హాయ్, హలో, నమస్తే. Welcome to Ammu gardening. మా ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసామన్నాం కదండి. ఇందులో కొన్ని రకాల పెద్ద మొక్కలు కూడా ఉన్నాయి మా ఇంట్లో, చూపిస్తాను చూడండి. ఇదైతే గంగిరేగి పండు అండి. హైబ్రిడ్ రేగి పండు అని కూడా అనుకోవచ్చు, ఎందుకంటే ఇప్పుడు నాటు అంటూ దొరకడం చాలా కష్టంగా ఉన్నాయి. మేము రేగి చెట్టు అని చెప్పి తీసుకొచ్చి పెట్టాము, గంగిరేగి పండు ఇవ్వండి అని వాళ్ళు ఇది ఇచ్చారు. కాయ అయితే బాగా తయారైతే కానీ టేస్ట్ ఉండట్లేదండి. ఇలా పచ్చికాయ కోసి తిన్నామంటే కొంచెం ఒగరుగానే ఉంటుంది. కాకపోతే ఫ్రూటింగ్ అనేది మాత్రం చాలా బాగా వస్తుందండి. చెట్టు అయితే చెట్టు నిండా పండ్లు బాగా వస్తున్నాయి. చూసారు కదా రేగికాయలు ఎన్ని ఉన్నాయో, పిందెలు ఆల్మోస్ట్ అన్నీ పిందెలే ఉన్నాయండి. కాకపోతే చెట్టుకి ఈ మధ్య ఏదో పురుగు పట్టింది, ఏంటో తెలియలేదు. ఆకంతా బాగా పాడైపోతుంది. అలాగే కాయలు కూడా కొన్ని పాడైనాయి, కానీ చాలా వరకు కాయలు బాగానే ఉన్నాయి. మేమైతే ఆవు పంచతం అనేది స్ప్రే చేసాము, కొంచెం బెటర్ అనిపించింది రిజల్ట్ అయితే. కాయలు చూసారు కదా సైజ్ ఎంతలా ఉన్నాయి, ఇంకా లావు అవుతుందండి కాయ కూడా. ఇంత కాయ కూడా లావు అయితే కానీ టేస్ట్ ఉండట్లేదు. సో ఇది ఫ్రెండ్స్ మా తోటలోని రేగిపండు చెట్టు. చూసారు కదా సైజ్ ఎంత బాగుందో. న్యాచురల్గా ఇంట్లో కాసుకో కాసే పండ్లండి, హెల్దీ కూడా, ఆరోగ్యానికి ఎంతో మంచిది. Please like and share, subscribe my channel Ammu gardening.